ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి ఫీజులన్నీ భారీగా తగ్గింపు, అలాగే రెండు విడతలుగా అమలు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు అంటే ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలపై ఆర్థిక భారం తగ్గించేందుకు N T R smart township real estate వెంచర్లలో ఫ్లాట్ రిజిస్ట్రేషన్పై ఫీజులు ఉంటాయి కదా, ఫీజులపై భారీగా రాయితీ అయితే ప్రకటించింది. ఫ్లాట్ ధరల పెరుగుదలతో పాటు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా ఎక్కువగా ఉండిపోవడం వల్ల కొనుగోలుదారులు అయితే ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. ఇక కొత్త విధానం ఏంటి అని చూస్తే, కొత్త విధానం ప్రకారం ఒక ఒక ఫ్లాట్ను రెండు విడతలుగా రిజిస్ట్రేషన్ చేసుకునే వెసులుబాటు అయితే ప్రభుత్వం అందిస్తుంది. సాధారణంగా ఒకేసారి రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది, కానీ రెండు విడతలుగా ఈసారి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అంటున్నారు. ఫ్లాట్ మొత్తం విలువను రెండు భాగాలుగా విభజించి రిజిస్ట్రేషన్ ఫీజులు వేరువేరుగా లెక్కించనున్నారు. ఫ్లాట్ విలువలో అరవై శాతం బేస్ ప్రైస్ గాను, మిగిలిన నలభై శాతం అభివృద్ధి ఛార్జీలుగాను పరిగణిస్తారు. దీనిపై ఇంకా అంటే బేస్ ప్రైస్ పై అంటే అరవై శాతంపై ఏడు పాయింట్ ఐదు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. ఇక అభివృద్ధి ఛార్జీలపై కేవలం సున్నా పాయింట్ ఐదు రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రం విధిస్తారు. ఇది పాత విధానంతో పోలిస్తే ప్రజలందరికీ కూడా భారీ ఊరటనైతే అందించబోతోంది. ఇంతకు ముందు ఏదైనా ఫ్లాట్ విలువ మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఫ్లాట్ మొత్తం విలువపై ఏడున్నర శాతం రిజిస్ట్రేషన్ ఫీజు వసూలు చేయబడేది. దీంతో మధ్యతరగతి వర్గానికి ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల అయితే కనుక మధ్యతరగతి వర్గానికి కొంత వెసులుబాటు కలుగుతుంది, అధిక భారంగా ఉండదని చెప్పేసి కూటమి ప్రభుత్వం అయితే కనుక రెండు విడతల మోడల్ను అయితే కనుక తీసుకురావడం జరిగిందని స్పష్టం చేస్తున్నారు. C R D A Visakha metropolitan development authority పరిధిలోని ఎన్టీఆర్ స్మార్ట్ టౌన్షిప్లు ఏర్పాటు చేయబడ్డాయి. ఇప్పటికే లాటరీ ద్వారా ఫ్లాట్లు కేటాయించుకున్న వారందరికీ కూడా ఈ రాయితీ ప్రయోజనాన్ని పొందగలుగుతారని అధికారులు చెప్తున్నారు. ఈ కొత్త విధానానికి అనుగుణంగా పురపాలక పట్టణాభివృద్ధి శాఖ సైతం అధికారిక ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజలు తమ ఫ్లాట్లను రెండు రకాల దస్తావేజుల కింద రిజిస్ట్రేషన్ చేసుకునే విధానం త్వరలోనే అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. ప్రభుత్వం తీసుకునే నిర్ణయంతో ప్రజలకు భారీగా ఊరట అయితే దక్కుతుందని, అలాగే మధ్యతరగతి వర్గాలు ఇంటి కలను నిజం చేయడంలో కూడా ఇది సహాయపడుతుందని ప్రభుత్వ వర్గాలు అయితే భావిస్తున్నాయి.